ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు ప్రారంభించి ఎప్పటిలోగా పూర్తి చేసేది సీఎం నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటిస్తారని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు శాంతినగర్లోని క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ మాట్లాడారు. వచ్చే వారంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టు సందర్శనకు రానున్నారని ఎంపీ తెలిపారు. అధికారులు తాను ఎప్పుడు పర్యటనకు వెళ్లినా పోలవరం నిర్వాసితుల నుంచి అర్జీలు వెల్లువెత్తుతున్నాయని ఆయన స్పష్టం చేశారు. పోలవరం నిర్వాసితులకు పూర్తి స్థాయిలో న్యాయం చేసేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. జిల్లా కేంద్రమైన ఏలూరులో ట్రేడింగ్కు సంబంధించిన పరిశ్రమ ఏర్పాటు చేసేందుకు ఔత్సాహికులు ముందుకు వచ్చారని, జనవరి లేదా ఫిబ్రవరి నెలలో పరిశ్రమ పనులు ప్రారంభించడానికి శంకుస్థాపన చేస్తామని ఎంపీ శుభవార్త చెప్పారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా యువనేత నారా లోకేష్ శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని, దీనిలో భాగంగా 65,000 కోట్లతో రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పేందుకు రిలయన్స్ సంస్థ ముందుకు వచ్చిందని ఎంపీ తెలిపారు. ఈ నెల 25 నుంచి జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఏలూరు నియోజకవర్గ పరిధిలోని రైతులు, యువత, మహిళలు ఇలా అన్ని రంగాలకు చెందిన ప్రజల సంక్షేమంతో పాటు అభివృద్ధికి అవసరమైన నిధులు రాబట్టేందుకు పార్లమెంట్లో ప్రస్తావించేందుకు వీలుగా నివేదిక సిద్ధం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. జాతీయ రహదారులు, రైల్వేకి సంబంధించిన సమస్యల పరిష్కారానికి కృషి చేసినట్లు ఎంపీ పేర్కొన్నారు. జల్ శక్తి మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందించడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేశారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో నిలిచిన పంచాయతీ భవనాలను త్వరగా పూర్తి చేయడానికి తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అన్నీ కూడా మన ఏలూరు కాన్స్టిట్యున్సీ సభ్యత్వాలు అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. ఇంకా కొంచెం టార్గెట్ రీచ్ అవ్వడానికి అందరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ఎమ్మెల్యే గారైనా కానీ, అక్కడ ఉండే ఇన్ఛార్జెస్ మండల పార్టీ ప్రెసిడెంట్లైనా కానివ్వండి, అన్ని పక్కల ఒక రకంగా చెప్పాలంటే మంచి ముందు ఎప్పుడూ లేనంత సభ్యత్వాలు జరుగుతున్నాయి. పోలవరం సంబంధించిన నిర్వాసితుల సమస్యలే చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి పోలవరంలో. ఈసారి పోలవరం నిర్వాసితుల సమస్యలన్నీ తీర్చడానికి అలా అసలు ఏమేం సమస్యలు ఉన్నాయి ఏంది ఇవన్నీ కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తక్షణమే ఒక మీటింగ్ కలెక్టర్ గారు కండక్ట్ చేస్తారు మీటింగ్ని. ఆ మీటింగ్లో ప్రతి ఒక్క నిర్వాసితులకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తెలుసుకుంది. అవన్నీ కూడా ఒక ఎస్టిమేషన్ అంతా కూడా తయారు చేసి అది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు నోటీస్లో కూడా పెట్టి అసలు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఒక ప్లానింగ్ చేస్తున్నామని ఈవెన్ పోలవరం ప్రజలు కూడా తెలుపుతున్నాం. అలాగే వచ్చే వారమైనా సీఎం గారు వచ్చే ప్రోగ్రాం ఉంది. పోలవరం డ్యామ్ని ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఎప్పటి నుంచి ప్రాజెక్టు స్టార్ట్ చేయబోతున్నారో సీఎం గారే అనౌన్స్మెంట్ చేస్తారు. అలాగే ఇవాళ మీరు చూస్తే నిన్న ఎన్టీపీసీ వాళ్ళు కూడా వచ్చారు. ఎన్టీపీసీ వాళ్ళు కూడా గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన ప్లాంట్ పెట్టాలని వాళ్ళు కూడా 1,00,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఇవాళ మీరు చూస్తే రాష్ట్రం పాజిటివ్గా ముందుకు పోతుంది. ఇవాళ మీరు చూస్తే రోడ్లు అన్నీ కూడా మరమ్మతులు జరుగుతున్నాయి. ఇవాళ పోలవరంలో అయినా కానీ పోలవరంలో కూడా చాలా రోడ్ల వరకు పంచాయతీ రోడ్లు ఉన్నాయి. ఆ పంచాయతీ రోడ్లు అన్నీ కూడా అవన్నీ కూడా మేము డీటెయిల్స్ తీసుకున్నాం. ఒక ఓల్ పార్లమెంట్లో పంచాయతీ రోడ్లకు సంబంధించి 90 కోట్లు నిధులు అవసరం ఉన్నాయి పంచాయతీకి సంబంధించి. అలాగే డిప్యూటీ సీఎం గారిని కలిసి వాళ్ళకు కూడా ఈ పంచాయతీ రోడ్లు కూడా బాగు చేయాలని వాళ్ళని కూడా అడుగుతున్నాం. ఇక్కడ మనకి కొక్కో ఫార్మర్స్ పెద్ద ఎత్తున ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక సిస్టమేటిక్గా జోన్స్ క్రియేట్ చేసి ఇండస్ట్రీస్ పెట్టడానికి, ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉండే ప్రాసెసింగ్ యూనిట్స్ లేవు కొక్కో ఫార్మర్స్కి. ఆ కొక్కో ఫార్మర్స్కి కూడా ప్రాసెసింగ్ యూనిట్స్ ఇక్కడికే రావడానికి జోన్స్ ఫామ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడడానికి అవి కూడా పార్లమెంట్లో మాట్లాడుతున్నాం. ఎంపీ ఆఫీసు ఏలూరులో ఆఫీస్కి వచ్చి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎలాంటి సమస్య ఉన్నా కూడా అక్కడ ఉండే ఎమ్మెల్యే గారికి ఇవ్వండి. అలాగే ఎమ్మెల్యే గారు కూడా నాకు కూడా పంపిస్తున్నారు. అలాగే కొన్ని సెంట్రల్కి సంబంధించి సమస్యలు ఏమైనా ఉన్నాయంటే నా నోటీసుకి కూడా తీసుకొని రండి. అవన్నీ కూడా సాల్వ్ చేసి ప్రతి ఒక్క సమస్యను కూడా ఒక సిస్టమ్ పెట్టి అన్నీ కూడా సాల్వ్ చేయడానికి ముందుకు పోతున్నాం. ఎక్కడ కానీ సమస్యలు ఉండేటి ఎన్నో 5 ఏళ్ళు ఉండే సమస్యలు ప్రతి ఒక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. అవన్నీ కూడా ఇంకా ఉండే సమస్యలు అన్నీ కూడా మన ఆఫీస్లో మీరు ఎప్పుడు కూడా వచ్చి మీ సమస్యలు పెట్టుకొని సాల్వ్ చేసుకోవడానికి ఒక సిస్టమ్ పెట్టాం. మీరు ఎవరైనా కానీ సమస్యలు ఉంటే నా దగ్గరికి తీసుకొని రావాలని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. పర్సెంట్ అంటే అట్లాంటి పంచాయతీ బిల్డింగ్స్ ఏమైనా ఉన్నాయంటే ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి ఏమున్నాయో నేను పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి అవన్నీ కూడా తీసుకుంది అవన్నీ కూడా మనము కట్టడానికి ఇది చేద్దాం. ఎందుకంటే ఇంకా ఇప్పుడు కూడా మనము రెంట్లో ఉండడం కరెక్ట్ కాదు. అవి కూడా టేకప్ చేస్తామని మీకు తెలుసు. ప్లస్ వీళ్ళందరితో మనం మీటింగ్ మాట్లాడామండి, ఫోన్ కాన్ఫరెన్స్లో మాట్లాడాము. ఇప్పుడు ఉండే రోడ్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ పెద్ద పెద్ద గుంతలు పడి ఇవన్నీ ఉన్నాయి, అన్నీ మరమ్మతులు ఉండే రోడ్లు టేకప్ చేసి అన్నీ చేస్తున్నాం. పంచాయతీ రోజులు అన్నీ కూడా ఆ పంచాయతీ రోడ్లు అన్నీ కూడా మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ఆ మరమ్మతులు అన్నీ కూడా కాస్టింగ్ చేస్తాము. మా మినిస్టర్ గారిని కలిసి ఆ మినిస్టర్ గారికి ఇచ్చి అలాగే సెక్రటరీ గారిని వచ్చే రోజుల్లో కలిసి అవి కూడా పంచాయతీ రోజులు కూడా.